Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
తెలుగు జాతి గర్వించదగ్గ వ్యక్తి ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మన జెన్ని రమణన్న గారి ఆధ్వర్యంలో వర్ధంతికి ఆయన గారికి మనకి రాజకీయాలు ఒక బీసీ కావచ్చు, ఒక ఎస్సీ కావచ్చు, సామాజిక వర్గాలన్నీ కూడా రాజకీయం నేర్పించినటువంటి రాజకీయ గురువు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో పేరును పొందుకున్నటువంటి ఎన్టీ రామారావు గారికి సినీ ఇండస్ట్రీలో ఒక కృష్ణుడుగా, ఒక రాముడుగా రాణించినటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో ఎవరన్నా ఉన్నాడంటే మహాపురుషుడు, యుగ పురుషుడు. ఆయనకి ఘనంగా జనసేన పార్టీ తరఫున నివాళులర్పిస్తూ జై జనసేన, జై హింద్.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
స్వర్గీయ ఎన్టీ రామారావుకి నివాళులు అర్పిస్తూ 82లో పార్టీ పెట్టినప్పుడు మేము కూడా ఆయనతో తిరిగాం. అయితే అవకాశం వచ్చినప్పుడు ఏదో సేవ చేయాలనే కాన్సెప్ట్ నాకు ఉంది. అయితే 2000లో నాకు యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజు పట్టుదలగా మనం అంటూ ప్రజలకు సేవ చేయాలి, మళ్ళా ఆ వెంకటేశ్వర స్వామి మనకి మళ్ళా పునర్జన్మించాడు అనే కాన్సెప్ట్తో మరి 2004లో రావడం, 2004లో నాకు టికెట్ ఇవ్వకపోవడం, 2009లో నాకు టికెట్ ఇచ్చారు. వెంకటగిరి ప్రజలు నన్ను ఆదరించారు, మంచి మెజార్టీతో గెలిపించారు. వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటా. అదేవిధంగా 14లో కూడా నన్ను గెలిపించారు. అయితే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బ్రహ్మాండంగా మండలాల్లో కావచ్చు, పంచాయతీల్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, శాయశక్తిలా పోరాడి పనిచేశానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అయితే సేవ చేయాలి ఆనెస్ట్గా అని చెప్పి అనుకున్నాం. అయితే మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు నాకు అవకాశం ఇవ్వడం, ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేయాలనే కాన్సెప్ట్తో వెంకటగిరి మున్సిపాలిటీ కానీ, అన్ని పంచాయతీలు కానీ, మండలాలు కానీ మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. మళ్ళా కూడా రాబోయే 29లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు 24లో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. మళ్ళా కూడా ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి మొన్న ఏం మోసం చేసినట్టు మళ్ళా కూడా చేయాలని వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ రోజుకి చెప్పినటువంటి పథకాల్ని ఎక్కడా మాట నిలబెట్టుకున్నట్టు దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలకు అందరూ కూడా తెలుసు, ఏ పార్టీ వస్తే ఎవరు చంద్రబాబు నాయుడు పనిచేస్తాడా, జగన్ పనిచేస్తాడా. ఈరోజు జగన్ చేస్తున్న పని దారుణంగా ఉంది. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రిగా టన్నుకి 7,000 తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు రాయి పోవాలన్నా ఏది పోవాలన్నా ముఖ్యమంత్రి షేర్. ఈ రాష్ట్రం మరి ఒక అంధకారంగా తయారైంది, అభివృద్ధి అనేది లేదు. ఏ విధంగా దోసుకోవాలి, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా మైనింగ్ మాఫియా, ఇవన్నీ కూడా మాఫియాలు తప్ప అభివృద్ధి ఎక్కడ లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏమైతే తలుచుకున్నాడు, ఏమైతే చేయదలుచుకున్నాడు, ఎందుకైతే రాజకీయాల్లోకి వచ్చాడో అదే స్ఫూర్తితో మేము కూడా చేయాలనే కాన్సెప్ట్తో వచ్చామని చెప్పి తెలియజేస్తాం.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.